జై జై భీమ్ బాబా జై జై భీమ్.
జై భీమ్. జై భీమ్ దినపత్రికను ప్రధాన వార్తలు, వివిధ దినపత్రికను ప్రధాన వార్తల సారాంశం, మార్నింగ్ వార్తలను ప్రధానంగా అయితే మనం చూస్తున్న 2 డేస్ నుంచి అయితే ఈడీ దాడులు అయితే తెలంగాణలో జరుగుతున్నాయి. ఈడీ దాడులు ఒక బలమైనటువంటి సామాజిక వర్గంలో బలంగా ఉన్నటువంటి ఒక మంత్రి మీద ఇప్పటికే ఈడీ దాడులు జరుగుతున్నాయి. ఈడీ దాడులకు సంబంధించి అనేకమైనటువంటి పత్రాలు, అనేకమైనటువంటి డబ్బులు కూడా దొరికినప్పటికీ కూడా అది కొంతమేరకు కొంత చెప్పి కొంత చెప్పక ఉన్నటువంటి నేపథ్యం ఉంటుంది. దానికి గల కారణాలు ఎవరైనా, దాని వెనుక సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఈడీ మొత్తం టోటల్గా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఈడీ దాడులు వేసేటువంటి నేపథ్యం ఉంటుంది. మరి దీని వెనకాల ఉన్నటువంటిది ఏదైతే అన్నదమ్ములాగా ఉన్నటువంటి సీఎం పొంగులేటి వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా కోల్డ్ వార్ నడుస్తుందా? కోల్డ్ వార్ నడవడానికి గల కారణం ఏంది? ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డి సీఎం కాకపోతే నేనే సీఎం అని చెప్పుకునేటువంటి నేపథ్యం కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూసిన పొంగులేటి కేసులు పెట్టింది కూడా సీఎం రేవంత్ రెడ్డి అనేటువంటి టాక్ కూడా ఉన్నది. దానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త అయితే మనం చూస్తున్నాం. జైభీం దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్త. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ దాడుల వెనుక రహస్యమేంది అనేటువంటి ప్రధానంగా వారు రాసిన ఒక రాష్ట్ర మంత్రి, ఒక బలమైనటువంటి మంత్రి, గనుల మంత్రి, చాలా పేదరికం నుంచి వచ్చి అత్యున్నతమైన స్థాయికి ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి, కాంట్రాక్ట్ స్థాయి నుంచి ఈ రోజు ఉన్నటువంటి ఒక రాష్ట్ర మంత్రిగా ఎదిగినటువంటి వ్యక్తి. ఈయనే చరిత్ర మనం చెప్పొచ్చు. అసలు ఎలా ఎదిగింది, ఏ విధంగా ఎదిగింది, దీన్ని అనుకున్నటువంటి రహస్యం ఏంటంటే ఇలా చిన్నపాటి కాంట్రాక్టులు చేసుకుంటూ చేసుకుంటూ ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధీనంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ వైఎస్ రాజశేఖర రెడ్డిని ఆధారంగా తీసుకొని వైఎస్ రాజశేఖర రెడ్డిగా దగ్గరగా అయి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆలోచన విధానంలో పని చేసుకుంటూ పని చేసుకుంటూనే వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఖమ్మం జిల్లా నుంచి ఎంపీగా గెలిచి, ఆ తర్వాత ఆయన ఎంపీగా గెలిచిన తర్వాత తదనంతరం ఆయన ఆర్థికంగా ఎకనామికల్గా ఘోరంగా అంటే ఘోరంగా ఎదిగినటువంటి సందర్భాలు. ఇవాళ అలాంటి వ్యక్తి నిజంగా కాంట్రాక్ట్ స్థాయి నుంచి ఇవాళ రాష్ట్ర మంత్రి స్థాయి దాకా ఎదిగింది. ఇన్ని వేల కోట్లు ఎట్లా సంపాదించాలంటే ఆయన వెనక అనేకమైనటువంటి అక్రమాస్తులు, గనులు, అనేకమైనటువంటి కాంట్రాక్ట్, ఇవాళ A1 కాంట్రాక్ట్గా ఎదిగినటువంటి నేపథ్యంలో ఇవాళ విచ్చలవిడిగా డబ్బులు, కోట్ల రూపాయల డబ్బులు ఇలా ఈడీ దాడి చేసిన వెనకాల అనేకమైనటువంటి విషయాలు అయితే బయటకు వచ్చినాయి. దాని వెనకాల ఉన్నటువంటి నేపథ్యం చూద్దాం. ఈడీ దాడులు దేనికోసం? ఈడీ దాడులపై స్పష్టత ఎక్కడ? అందరికా కొందరికేనా? విచారణ పేరు మీద హంగామా సృష్టిస్తున్నారు. విచారణ ఆధారాలు బహిరంగపరచాలి. చట్టం పరిధిలోని దోషులే రాజ్యం ఏలుతున్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా ఈడీ దాడులు కొనసాగాలి. వ్యాపారుల పేర్ల మీద వేల కోట్ల రూపాయలు ఎలా సంపాదించారు? ఈడీ దాడులు కొనసాగుతున్నాయి, చర్యలు ఆగుతున్నాయా? పొంగులేటిని మంత్రి పదవి నుండి తొలగించాలని ప్రతిపక్షాల డిమాండ్. ఈడీ దాడుల కక్షతో భాగమా? అవినీతిపై రక్షణార్థమా? దాడితో పాటు పకడ్బందీ చర్యలు ఉంటే ఈడీపై ప్రజలకు నమ్మకం ఉంటుంది. ఈడీ దాడుల్లో రికవరీ సొమ్మును పేదలకు పంచాలి. డాక్టర్ వరిగల శివ.
ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యాలు చూడండి ఎంత ఘోరం. ఇలా ఈడీ దాడులు చేస్తున్నాయి. ఈడీ దాడులు చేసే వెనకాల అసలు నిజంగా ఎవరున్నారు, చేయడానికి గల కారణాలు ఏంది, ఎవరుండి చేపిస్తున్నారు? ఇది నిజంగా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి నేపథ్యం. సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాలు లేనిది రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకుండా ఒక వ్యక్తి మీద ఈడీ దాడులు చేయరు, సిబిఐ ఎంక్వైరీ జరగరు. వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసేటువంటి నేపథ్యం ఉంటుంది, ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది, ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత దాడులు చేసేటువంటి నేపథ్యం ఉంటుంది. కానీ అన్ని రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి రాష్ట్ర మంత్రికి తెలియదా? ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఆయన చేతిలో ఉంటుంది, రాష్ట్ర వ్యవస్థ ఆయన చేతిలో ఉంటుంది, ముఖ్యమంత్రి వ్యవస్థ నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన చేతిలో ఉంటారు. ఆయనకి ఇన్ఫర్మేషన్ తెలియదా? ఎందుకు చేసిల్లు? ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏమైనా భయపెట్టడం కోసం చేసిల్లా, లేకపోతే కావాలనే ఉద్దేశంతోనే ఏమైనా చేస్తున్నారా, లేకపోతే ఉన్నటువంటి కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మన మినిస్టర్లు కానీ భయభ్రాంతులకు గురి చేయడం కోసం మీరు తప్పులు చేస్తే నిజంగా ఈడీ వస్తుంది లేకపోతే సిబిఐ వస్తుంది చెప్పకనే చెప్పడం కోసం ఇది ఒక డ్రామానా? అసలు ఎందుకోసం చేస్తున్నారు అంటే నేపథ్యం చూస్తున్నాం. ఒక పక్కన నిజంగా హైడ్రా జరుగుతుంది, మరో పక్కన మూసీనది ప్రక్షాళన జరుగుతుంది. ఒక పక్కన ఈ రెండు బలంగా ఉన్నప్పటికీ ఇలా 6 గ్యారంటీల అమలు విషయంలో పక్కన పెట్టేశారు. ఒక రాష్ట్ర మంత్రి మీద ఈడీని తెరపై తీసుకొచ్చారు. ఈడీని తెరపై తీసుకొచ్చిన తర్వాత మనుషులను డైవర్ట్ చేయడం కోసం చేస్తున్నారా? ఏది ఏమైనప్పటికీ తెలంగాణ ప్రజలకైతే అర్థం కర్థం కానిటువంటి నేపథ్యం కూడా ఉంది. కసాయి సంపాదన కరుకు నోట్ల వ్యవస్థగా మారితే ఈడీ తన పని తను చేసుకోబోతుందని డాక్టర్ బరిగెల శివ అన్నారు. వ్యాపారుల పేర్ల మీద మనీ లాండరింగ్కు పాల్పడుతున్న ధన సంపన్నులు ఎవరిని పదలకుండా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో కొనసాగుతున్న ఈడీ దాడుల్లో రాజకీయ కక్ష దాగి ఉందని పలు అనుమానాలు వ్యక్తపరిచారు. తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసంలో శుక్రవారం ఉదయం నుండి కొనసాగుతున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారుల దాడులు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేశాయన్నారు. ఒకవైపు హైడ్రా విజయవంతమైన దూకుడుతో చెరువులను పరిరక్షిస్తుంటే మరోవైపు ఏసీబీ అవినీతి నిరోధక శాఖ అధికారులు అవినీతి ఉద్యోగుల భరతం పడుతూ ప్రభుత్వ వ్యవస్థలపై ప్రభావం చూపిస్తున్నా అన్నారు. మరోవైపు ఈడీ దాడులు తెలంగాణ రాష్ట్రంలో వ్యాపారుల పేర్ల మీద మనీ లాండరింగ్ పాల్పడుతున్న వ్యాపారులు యజమానులపై దాడులు కొనసాగింపు నేపథ్యంలో మంత్రి శ్రీనివాసరెడ్డిని టార్గెట్ చేశారన్నారు. ఒకవేళ మంత్రి శ్రీనివాసరెడ్డి ఈడీ దాడులకు సరితూగే విధంగా డబ్బు పోగి చేసి ఉంటే క్షమించరని నేరంగా పరిగణిస్తూ కఠినంగా శిక్షించాలన్నారు. ప్రతిష్టాత్మకమైన రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వంలో రాష్ట్ర మంత్రిగా కొనసాగుతూ మనీ పోగు చేయడం తీవ్ర మోసంగా పరిగణించారు. ప్రతిపక్షాలు తక్షణమే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని మంత్రి పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేస్తుండగా ప్రభుత్వం తన చిత్తశుద్ధి నిర్మించుకోవాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల ఇండ్ల నిర్మాణం కోసం బ్యాంకు రుణాలు పొందుకొని పదవీ విరమణ పొందే వరకు బ్యాంకులు రుణాలు చెల్లిస్తూ ఉంటున్నారు. అలాంటి సమయంలో చదువు సత్రం లేని వ్యాపారస్తులు తక్కువ కాలంలో వందల వేల లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నది 1000 కళ్ళ ప్రశ్నగా మిగిలిపోయిందన్నారు. సామాన్య కాంట్రాక్టర్ స్థాయి నుండి వ్యాపారం క్లాస్ 1 కాంట్రాక్టర్ స్థాయికి ఎదిగి వ్యాపారుల పేర్ల మీద స్థాయికి మించిన మనీ పోగు చేసుకుని దాన్ని కాపాడడం కోసం రాజకీయ శక్తికి ఎదగడం, దానితో పాటు రాజకీయాల్లో ప్రభుత్వ నాయకులను బానిసలుగా చేసి ఆడుకోవడం ప్రస్తుతం ఈడీ దాడులు పెద్ద మనుషులకు మామూలైపోయిందన్నారు. Violation of the foreign exchange management act 1999తో పాటు ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ 2002 ఈ రెండు సంస్థలు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ పరిధిలోకి వస్తాయన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వందల వేల కోట్లు పోగు చేసుకుని సంబంధించినటువంటి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏందనేటువంటి ప్రధానంగా రాయడం జరిగింది. ఇవాళ ఉన్నటువంటి ఏ అయితే ఈడీ ఉన్నటువంటి నేపథ్యంలో ఇలా వేల లక్షల కోట్లు సంపాదించుకున్నటువంటి వ్యక్తుల మీద గతంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు పోయిండు మనీ లాండరింగ్ విషయంలో. ఇలా ఉన్నటువంటి తెలంగాణలో ఎమ్మెల్సీ కవిత కూడా మనీ లాండరింగ్ విషయంలో ఆమె జైలు జీవితం గడిపింది. ఇవాళ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో మనీ లాండరింగ్ నిజంగా జరిగినటువంటి నేపథ్యంలోనే వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతారు? ఒకవేళ నిజంగా హెచ్చరించాలంటే వాళ్ళ దగ్గర రికవరీ చేసిన సొమ్ము ఎవరికి పంచిపెడతారు, ఎవరు తీసుకుంటారు? నిజంగా అవినీతి చేసినటువంటి మంత్రులు కానీ అవినీతి చేసినటువంటి అధికారులు కానీ వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతారు? అంటే ఎంత ఒక డ్రామా కోసమా, లేకపోతే జనాన్ని మసిపూసి మారడి చేయడం కోసమా, జనాన్ని డైవర్ట్ చేయడం కోసమా, లేకపోతే దేనికోసం ఇది నిదర్శనం? ఇక్కడ చాలామంది చిన్న చిన్న వాళ్ళ మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తారు. మరి ఈడీ అయితే జరుగుతున్న నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. యూపీలో నరబలి, ఇగో ఇక్కడ చూడు, రుణమాఫీ చేయకుండా తిరగబడతాం. మందుల శామలు ఒక దళిత ఎమ్మెల్యే, ఆయనే అక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో సీఎం మీద తిరగబడవచ్చు కదా, సీఎం మిన్నో లేకపోతే మంత్రులు తిరగబడవచ్చు కదా. ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేల మీదనే ప్రయోగం చేస్తారు. బీసీ ఎమ్మెల్యేల మీద, ఎస్సీ ఎమ్మెల్యేలను, ఎస్టీ ఎమ్మెల్యేల మీద ప్రయోగం చేస్తారు. ఆ ప్రయోగం చేసి ఆ ప్రయోగశాల ఒకవేళ వర్కౌట్ అయిందనుకో దాని మీద ఎంబటే అప్పటికప్పుడు డిబేట్లు పెట్టి చర్చలు పెట్టి మసిపూసి మారడేసేటువంటి నేపథ్యం ఉంది. ఇంకా ఈ సమాజానికి అర్థం కానటువంటి నేపథ్యం ఉంది. 2 లక్షల రుణమాఫీ చేయకుంటే తిరగబడతానని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామీల్ను రైతులు హెచ్చరించారు. శనివారం యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరులో విండో కార్యాలయంలో నిర్వహించిన పిఎస్సిఎస్ సర్వసభ్య సమావేశానికి హాజరై తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు సీఎం రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉందని రైతులు అడిగారు. మండల కేంద్రానికి చెందిన రైతు బైరెడ్డి శ్రీనివాసరెడ్డి 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. 2 లక్షలపై ఉన్న రైతులు ఆ డబ్బులను బ్యాంకులకు చెల్లిస్తేనే రుణమాఫీ అవుతుందని ఎమ్మెల్యే తెలిపారు. వెంటనే అక్కడున్న రైతులు 2 లక్షల పైన ఉన్న డబ్బులు అప్పుడే కట్టామని తెలపడంతో కొంచెం సమయం పడుతుంది.